Xiaomi ఈ బ్రాండ్ పేరును ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. చైనాకు చెందిన ఈ స్మార్ట్ ఫోన్ దిగ్గజం టెక్ మార్కెట్లో చెరగని ముద్ర వేసింది. మొదట్లో బడ్జెట్ మార్కెట్ను టార్గెట్ చేసుకుని స్మార్ట్ ఫోన్స్ను తీసుకొచ్చిన Xiaomi ఆ తర్వాత ప్రీమియం స్మార్ట్ ఫోన్స్ను తీసుకొచ్చాయి. ఇక ఆ తర్వాత Xiaomi tech మార్కెట్లో ఎన్నో రకాల గ్యాడ్జెట్స్ను తీసుకొచ్చాయి. రోబో వాక్యూమ్ క్లీనర్ మొదలు స్మార్ట్ వాచ్లు, ఇయర్ బడ్స్తో పాటు ఇలా ఎన్నో అధునాతన ఫీచర్లతో కూడిన ప్రోడక్ట్స్ను లాంచ్ చేశాయి. ఈ క్రమంలోనే తాజాగా ఏకంగా కార్లను తీసుకొచ్చే పనిలో పడింది Xiaomi. Xiaomi company నుంచి తొలి ఎలక్ట్రిక్ కారును తీసుకొస్తున్నారు. Xiaomi SU7 పేరుతో ఈ కారును లాంచ్ చేయనున్నారు. ఇప్పటికే Xiaomi ఈ కార్లకు సంబంధించి లైసెన్స్ కోసం చైనాలో దరఖాస్తు చేసుకున్నారు. అయితే Xiaomi ఈ కార్లను స్వయంగా రూపొందించడం లేదు. Beijing Automotive Industry Holding Company Limited సహకారంతో ఈ కార్లను తయారు చేస్తోంది. ఇందుకోసం సదరు కంపెనీకి కాంట్రాక్ట్ కూడా ఇచ్చింది. ఇక చైనా ఇండస్ట్రీస్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ అనుమతి కోసం కంపెనీ ఇప్పటికే దరఖాస్తు చేసుకుంది. ఈ క్రమంలోనే తాజాగా Xiaomi electric కారుకు సంబంధించి కొన్ని వివరాలను విడుదల చేసింది. సెడాన్ విభాగంలో ఈ కారును తీసుకొస్తోంది. ఈ కారు ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో వీల్ బేస్ 3000 mmగా ఇవ్వనున్నారు. లైడర్ సెన్సర్ వంటి అధునాతన ఫీచర్ను అందించనున్నారు. ఇక ఈ కారులో ఫేస్ రికగ్నైజేషన్ అన్లాకింగ్ ఫీచర్ను ఇవ్వనున్నారని తెలుస్తోంది. అంటే స్మార్ట్ ఫోన్ను ఎలా అయితే మొహం చూపించి అన్లాక్ చేసుకుంటున్నామో కారు కూడా కీ లేకుండా అన్లాక్ చేసుకోవచ్చు. ఇక ఈ కారులో రెండు రకాల బ్యాటరీలను అందించారు. వీటిలో ఓకి 220 కిలోవాట్ మోటార్తో కూడిన రియల్ వీల్ డ్రైవ్ కాగా మరొకటి 495 కిలోవాట్ మాక్సిమం పవర్తో కూడిన ఆల్ వీల్ డ్రైవ్ను ఇవ్వనున్నారు. ఈ కారును మొత్తం మూడు వేరియంట్స్లో తీసుకున్నారు. Xiaomi SU7, SU7 Pro, SU7 Max వేరియంట్స్లో ఈ కారు అందుబాటులోకి రానుంది. హైపర్ ఆపరేటింగ్ సిస్టమ్ అనే OSను తీసుకురానున్నారు. ఈ ఆపరేటింగ్ సిస్టమ్ను కార్లతో పాటు ఫోన్లలోనూ ఉపయోగించవచ్చు. 2023 డిసెంబర్లో ఈ కారును లాంచ్ చేసి 2024 ఫిబ్రవరి నుంచి సేల్స్ ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. ఈ ఆటోమొబైల్ సంస్థలో Xiaomi ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.